ప్రభువైన యేసుక్రీస్తు నామమున అందరికీ ప్రైజ్ the lord. నేడు హెబ్రోను క్యాలెండర్ వాగ్దానము కీర్తన గ్రంథము నూట ముప్పై ఎనిమిదో అధ్యాయము రెండవ వచనము. నీ పరిశుద్ధ ఆలయము తట్టు నేను నమస్కారం చేయుచున్నాను, నీ నామమంతటి కంటే నీవిచ్చిన వాక్యమును నీవు గొప్ప చేసి ఉన్నావు. నీ కృపా సత్యములను బట్టి నీ నామమునకు కృతజ్ఞత స్తుతులు నేను చెల్లించేదను. ఈ అధ్యాయము నూట ముప్పై ఎనిమిదో అధ్యాయము దావీదు గారు రచిస్తూ వచ్చినారు. దావీదు గారు ఏమని సెలవిస్తున్నారు? నీ పరిశుద్ధ ఆలయము తట్టు నేను నమస్కారము చేయుచున్నాను, నీ నామం అంతటి కంటే నీవిచ్చిన వాక్యమును నీవు గొప్ప చేసి ఉన్నావు. మీ యొక్క కృపా సత్యములను బట్టి మీ యొక్క నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను అని చెబుతున్నటువంటి మాటలు. నీ ఇంటిని గురించినటువంటి ఆసక్తి నన్ను భక్షించుచున్నది అని అంటాడు అరవై తొమ్మిదవ కీర్తన భాగంలో దావీదు గారు. కాబట్టి దేవుని యొక్క మందిరము, దేవుని యొక్క ఇంటిపైన ఎంతో ఆశ తృష్ణ కలిగినటువంటి వారు దావీదు గారు. తన యొక్క జీవితంలో పరిశుద్ధ ఆలయము తట్టు తిరిగి చూచి ఆరాధన చేసేటువంటి వాడుగా కనిపిస్తున్నాడు. మనకు ఎనభై నాలుగో కీర్తన కూడా ధ్యానించుకుంటే, నీ మందిరము ఆవరణను చూడవలనని నేను ఎంతో ఆసక్తితో ఉన్నటువంటి వాడినగా ఉన్నాను అని అక్కడ చెబుతూ ఉంటాడు. దేవుని ఇంటిని చూడాలని, దేవుని మందిరము పరిశుద్ధ ఆలయము తట్టు చూడాలని తన యొక్క ఆశ, ప్రాణము, తృష్ణ ఇక్కడ మనకు ఇట్టే విధముగా అర్థమవుతుంది. కాబట్టి దావీదు గారి యొక్క జీవితంలో మంచి ఆరాధికుడుగా దేవుణ్ణి ఏ విధంగా ఆరాధించాలో, దేవుని దగ్గర ఏ విధంగా మొరపెట్టుకోవాలో, దేవుని ఉద్దేశాలు ఏమిటో, దేవుని యొక్క కార్యములు ఏమిటో ప్రతిదీ గుర్తెరిగినటువంటి వారు దావీదు గారు. దేవుని యొక్క పరిశుద్ధ ఆలయము తట్టు తిరిగి చూసి నమస్కారం చేసి ఇక్కడ ఆరాధించేటువంటి వాడుగా కనిపిస్తున్నాడు. దేవుని పరిశుద్ధ ఆలయము తట్టు తిరిగి చూస్తున్నటువంటి వాడుగా ఉన్నాడు. మనకు తొంభై ఐదవ కీర్తనలో కూడా కనిపిస్తూ ఉంటుంది, రండి మనం యెహోవా మందిరమునకు వెళుదాము, నమస్కారము చేస్తాము, మనలను సృష్టించినటువంటి దేవుని యొక్క మందిరములో నమస్కారము చేచెదము రండి అని అక్కడ మనము చూస్తాము. మనలను సృజించినటువంటి దేవుడు కాబట్టి మనం వచ్చి ఆరాధించేటువంటి వారముగా, నమస్కరించేటువంటి వారముగా, గంతులేసేటువంటి వారముగా, దేవుని ఆరాధించేటువంటి వారముగా కనిపిస్తూ ఉండాలి.
ఇక్కడ చూస్తే పరిశుద్ధ ఆలయము తట్టు, పరిశుద్ధ ఆలయము, మనము పరిశుద్ధ ఆలయము తట్టు తిరిగి చూస్తే మన యొక్క జీవితము తెప్పరిల్లేటువంటిదిగా ఉంటుంది. అందుకనే మొదటి రాజుల గ్రంథము తొమ్మిదో అధ్యాయము మూడవ వచనంలో నా మనస్సును నా దృష్టి ఆ మందిరములో ఆ మందిరము పైన ఉంటుందని దేవుడు సొలొమోనుతో మాట్లాడుతున్నటువంటి మాటలు అక్కడ నా మనసు ఎల్లప్పుడూ నా దృష్టి ఎల్లప్పుడూ అక్కడ ఉంటుంది అని సెలవిస్తున్నటువంటి మాటలు. దేవుని యొక్క దృష్టి, దేవుని యొక్క ఆలోచన, దేవుని యొక్క సంకల్పాలు మందిరము పైన ఉంటాయి. దేవుని యొక్క పరిశుద్ధ ఆలయము తట్టు ఉన్నటువంటివిగా ఉంటాయి. అందుకని ఇజ్రాయేల్ ప్రజలందరూ యెరూషలేము తట్టు తిరిగి చూస్తే మీకు ఏ విధంగా అక్రతగా ఉన్నదో అది పొందుకున్నటువంటి వారుగా ఉంటారు అని సొలొమోను భక్తుడు అంటున్నటువంటి మాటలు అక్కడ మనము చూస్తాము. ఎవరైతే పాప బంధకాల్లో ఉన్నటువంటి వారుగా ఉన్నారో ఆ పరిశుద్ధ ఆలయము తట్టు తిరిగి చూస్తే, ఆ పరిశుద్ధ ఆలయం దగ్గరకు వచ్చి ప్రార్థన చేస్తే వారిని క్షమించు ప్రభా, శత్రువును కూడా క్షమించు ప్రభా, ఎవరైతే ఎవరైనాను సరే ఎవరైనా సరే ఈ మందిరం దగ్గరకు వచ్చి ఈ యెరూషలేము తట్టు తిరిగి చూస్తే వారి ప్రార్థనలన్నింటినీ మీరు ఆలకించి సమాధానము దయచే ప్రభా అని సెలవిస్తున్నటువంటి మాటలు మనము చూస్తాం అక్కడ. కాబట్టి యెరూషలేం పరిశుద్ధ ఆలయం తట్టు తిరిగి చూస్తే మనకేమొస్తుందండి? ఆనందం వస్తుంది, సంతోషం వస్తుంది, నెమ్మది వస్తుంది, మన బ్రతుకులు మారుతాయి, మన జీవితాలు మారుతాయి. పరిశుద్ధముడు దేవుడు పరిశుద్ధుడు గనుక మనము కూడా పరిశుద్ధులుగా ఉండాలని దేవుని వాక్యము సెలవిస్తూ ఉన్నది. ఈ యొక్క పునరుద్ధాన దినములో ఆదివారములో పరిశుద్ధముగా పరిశుద్ధ ఆలయములోనికి మనము ప్రవేశించి ఆరాధించేటువంటి వారముగా, నమస్కరించేటువంటి వారముగా ఉండాలి. కాబట్టి పరిశుద్ధ ఆలయముకు మనము మనము క్రమానికి రావాలి, ఆరాధించేటువంటి వారముగా ఉండాలి. మనకు దానియేలు భక్తుడు చూస్తూ ఉంటాము. అక్కడ రాజు సహితము ఆజ్ఞ జారీ చేసినప్పుడు ఎవరు కూడా దేనికి కూడా ప్రార్థన చేయకూడదు, మొక్కకూడదు అని నెల రోజులు షరతు పెడుతూ వచ్చినప్పుడు తన యొక్క రూముకు వెళ్ళి తలుపులు తీసి యెరూషలేము తట్టు, దేవుని యొక్క పరిశుద్ధ ఆలయం తట్టు తిరిగి చేతులెత్తి ప్రార్థిస్తున్నటువంటి వాడుగా కనిపిస్తూ ఉంటాడు. అలాంటి ఆశ, అలాంటి తృష్ణ మన జీవితంలో కనిపించేది వంటిదిగా ఉండాలి. ఆదివారము పునరుద్ధాన దినములో ఉత్సాహముతో, సంతోషముతో, ఆసక్తితో పరిశుద్ధ ఆలయంలోనికి వచ్చి ఆరాధించేటువంటి వారముగా, స్తుతించేటువంటి వారముగా, గణపరిచేటువంటి వారముగా ఉండాలి. దావీదు గారు నీ ఇంటిని గురించినటువంటి ఆశ నన్ను భక్షించుచున్నది అని సెలవిస్తున్నటువంటి మాటలు. కాబట్టి మనము దేవుని మందిరానికి నిర్లక్ష్యముగా రాకూడదు. దేవుని యొక్క దృష్టి, దేవుని యొక్క మనస్సు ఈ మందిరము పైన ఉంటుంది. ఈ కన్ను దృష్టి, దేవుని యొక్క కన్ను దృష్టి ఈ మందిరము పైన ఉంటుంది. ఎవరు ఏమనుకున్నా సరే, మానవరీతి ఎన్ని తలంపులు కలిగినటువంటి వారుగా ఉన్నప్పటికీ సమస్త జనులకు ఇది ప్రార్థన మందిరము అనబడును అని మనము చూస్తూ ఉంటాము. కాబట్టి ఇక్కడ ఎక్కడైతే ప్రార్థన మందిరాలు ఉంటాయో అక్కడ దేవుని యొక్క దృష్టి, దేవుని యొక్క మనసు, దేవుని యొక్క ఆలోచన కలిగినటువంటి మందిరాలుగా ఉంటాయి. కాబట్టి దేవుని యొక్క దృష్టి, దేవుని యొక్క మనసును మనము గెలుచుకొని ఆరాధించేటువంటి వారముగా, స్తుతించేటువంటి వారముగా ఉండాలి. తర్వాత చూస్తే, నీ నామమంతటి కంటే నీవిచ్చిన వాక్యమును నీవు గొప్ప చేసి ఉన్నావు. నామమంతటి కంటే ప్రభువైన యేసుక్రీస్తు వారిని గొప్ప చేసి ఉన్నాడు. ఆయన శరీరధారిగా ఈ భూమి మీదకి వచ్చినారు. యోహాను సువార్త ఒకటో అధ్యాయము మనకు ఆరో వచనం నుంచి ధ్యానము చేసుకుంటే ప్రభుని యేసుక్రీస్తు వారిని గొప్ప చేస్తూ వచ్చినాడు. ఆయన నామమంతటి కంటే నీవిచ్చిన వాక్యము, ఆ వాక్యం ఎవరని? శరీరధారిగా వచ్చినటువంటి దేవుడు మన ప్రభుని యేసుక్రీస్తు వారే. ఆది ఆది అందు వాక్యమును వాక్యమే దేవుడై ఉన్నాడు. శరీరధారిగా ఈ భూమి మీదకి వచ్చినాడు. కాబట్టి ప్రభుని యేసుక్రీస్తు వారిని గొప్ప చేస్తూ వచ్చినాడు. దేనికి గొప్ప చేస్తూ వచ్చినాడండి? ఈ లోకంలో అనేకమైనటువంటి భోగాలు అనుభవించడానికే, అనేకమైనటువంటి బంగ్లాలు కట్టుకోవడానికే, అనేకమైనటువంటి ఐశ్వర్య ఐశ్వర్యము కలిగినటువంటి జీవితముగా జీవించడానికే, అనేక రకాలుగా భోగ ఈ లోకంలో ఉన్నటువంటి వాటిని నెరవేర్చుకోవటానికి గొప్ప చేసినాడా? కాదండి. మన యొక్క పాపములు తీసివేయటానికి, మన యొక్క అపరాధములు తీసివేయటానికి, మన యొక్క నీచ బ్రతుకులను మార్చడానికి గొప్ప చేసినటువంటి దేవుడు మన దేవుడు. ఎవరు చేస్తారండి? ఇలాగ ఈ లోకంలో మనం ఏదో గొప్ప గొప్ప పేర్లుంటే గొప్పతనం అనుకుంటాము, ఆస్తులుంటే గొప్పతనం అనుకుంటాము, మనకు పేరు ప్రఖ్యాతులుంటే గొప్పతనం అనుకుంటాము, మనకు అందం ఉంటే గొప్పతనం అనుకుంటాము. అనేక రకాలుగా ఈ శరీర సంబంధమైనటువంటి వాటి నిమిత్తము ఆలోచిస్తూ గొప్ప వాటినని ఎంచుకున్నటువంటి వారముగా ఉంటామండి. అది కాదండి గొప్పతనము. మన కొరకు ఉన్నటువంటి కుమారుడుగా ఈ భూమి మీదకి వచ్చి సశరీరుడుగా పాప పాప పరిహార్థ బలిగా మన యొక్క పాపమును తీసివేయటానికి ఈ భూమి మీదకి వచ్చి తన ప్రాణాన్ని తీసుకున్నటువంటి దేవుడుగా ఉన్నాడండి మన దేవుడు. దాన్ని అది గొప్ప అది గొప్ప చేయాలి. మన జీవితంలో గొప్పది ఏదయ్యా ఉన్నది అంటే ప్రభుని యేసుక్రీస్తు వారు మన ఎడల చేసినటువంటి క్రయధనము, మన కోసము చనిపోయి సమాధి చేయబడి మూడో దినాన పునరుద్ధానముగా లేచినటువంటి దేవుడు. మన దేవుని గొప్పగా చేయాలి. ఆయన ఇచ్చినటువంటి నామమంతటి కంటే ఆయన వాక్యం ఎంతో గొప్పది. ప్రభుని యేసుక్రీస్తు వారిని గొప్పగా ఆరాధించేటువంటి వారముగా, గొప్పగా స్తుతించేటువంటి వారముగా, ఇక ఈ లోకంలో మనకేమీ శాశ్వతము కాము, ఏమీ కూడా ఏటి వైపు కూడా తిరిగి చూడకూడదు. మన యొక్క కుటుంబము కానీ, మన స్వలాభము కోసము కానీ, సొంత ఆలోచనల కోసము కానీ ఏటి వైపు చూడకూడదు. గొప్పది ఏదైనా మన దృష్టిలో ఉండాలి అని అంటే ప్రభుని యేసుక్రీస్తు వారే మన దృష్టిలో ఉండాలి. ఆయన మన ఎడల చేసినటువంటి ఆ యొక్క ప్రాణ క్రయధనమును జ్ఞాపకం చేసుకుంటూ నిత్యము గొప్పమైనటువంటి ఆరాధన చేసేటువంటి వారముగా ఉండాలి. ఆయన మధ్యవర్తిగా వచ్చినాడు, శరీర సశరీరుడిగా ఈ భూమి మీదకి వచ్చినాడు, గొర్రెపిల్లగా ఈ భూమి మీదకి వచ్చినాడు, పరిశుద్ధుడిగా లోకరక్షకుడుగా నశించిన దాన్ని వెతికి రక్షించుటకు ఈ భూమి మీదకి వచ్చినాడు. నశించిపోయేటువంటి జీవితము, పనికి మాలినటువంటి జీవితము, అపవిత్రత కలిగినటువంటి జీవితము బాగు చేయటానికి, సరి చేయటానికి, మన జీవితములను మార్చటానికి ఈ భూమి మీదకి ప్రభుని యేసుక్రీస్తు వారు సశరీరుడిగా వచ్చినాడు. వాక్యము సశరీరుడిగా ఈ భూమి మీదకి తీసుకురావటము మనము చూస్తాం. ఇది మన జీవితంలో గొప్పది ఏదైనా ఉన్నదంటే ఇది మన జీవితంలో గొప్పది. ఇక ఏమి కూడా మన జీవితంలో గొప్పది అంటూ ఏమీ లేదు. కాబట్టి వాక్యమును గొప్ప చేస్తూ వచ్చినాడు, ప్రభుని యేసుక్రీస్తు వారిని గొప్ప చేస్తూ వచ్చినాడు. కాబట్టి మనం ఇందును బట్టి ఆరాధించేటువంటి వారముగా, స్తుతించేటువంటి వారముగా, మన నిమిత్తము, మన యొక్క పాపం నిమిత్తము ఆ కలవరి శిలువలో తలకు ముళ్ళ కిరీటము, అరచేతులు అరికాల్లో మేకులు కొట్టించుకుంటూ, పిడుగుద్దులు గుద్దించుకుంటూ, ముఖమును ఉమ్మి వేయించుకుంటూ ఉన్నటువంటి దేవుణ్ణి, గొప్ప చేసినటువంటి దేవుణ్ణి మనము ఆరాధించేటువంటి వారముగా, స్తుతించేటువంటి వారముగా, మన యొక్క పాప స్థితిని మార్చినందుకు ఇలాంటి గొప్ప దేవుణ్ణి ఆరాధిస్తున్నాము, స్తుతిస్తున్నాము, ఘనపరుస్తున్నామని గొప్ప ఆరాధికులుగా మనము ఈ పరిశుద్ధ ఆలయంలోనికి చేరేటువంటి వారముగా కనిపిస్తూ రావాలి. మూడోదిగా చూస్తే, నీ కృపా సత్యమును బట్టి నీ నామమునకు కృతజ్ఞతాస్తుతులు నిన్ను చెల్లించెదను. కృప, దేవుని యొక్క కృప, దేవుని యొక్క సత్యము ఇక్కడ మనము చూస్తాము. దేవుని యొక్క కృపావరముతో మనము దేవుని యొక్క కృపావరముతో దేవుని యొక్క పాప క్షమాపణ మనము పొందుకుంటూ వచ్చినాము. ఒకని అవిధేయత వలన మనము అనేక రకాలుగా ఇబ్బంది పడుతూ వచ్చినాము ఆదాము గారు. కానీ కృపావరము మనలను రక్షించింది, కాపాడుతూ వచ్చింది, మనల్ని విమోచించింది, మన పాపం నుంచి తప్పించి దినదినము దినదినము మనకు దేవుని యొక్క కృప తోడుగా ఉంటుంది. దేని విషయంలో దేవుని కృప తోడుగా ఉన్నదండి? మనం ఇంకా పాపములుగా ఉన్నప్పుడే దేవుని యొక్క ప్రేమ మన మీద వెల్లడిపరచుచున్నాడు. మనము పాపములుగా ఈ భూమి మీద జీవిస్తున్నప్పుడు దేవుని యొక్క కృపావరము ఈ భూమి మీదకి వచ్చి మన పాపం నుంచి, అపరాధం నుంచి, దోషం నుంచి మనం తప్పించి విమోచించి కృపావరముతో మనం నడిపిస్తున్నటువంటి దేవుడుగా ఉన్నాడు. సత్యము నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారానే తండ్రి దగ్గరికి వెళ్ళాలి అనే వాక్యము మనం చూస్తాము. ఆయనే సత్యము కలిగినటువంటి దేవుడు. సత్యము కలిగినటువంటి దేవుని ఆరాధించేటువంటి వారముగా ఉండాలి. ఆ సత్యము కలిగినటువంటి దేవుడు కూడా మనుషులను మనుషులను సృష్టించుకొని మనుషుల చేత సృష్టించబడినటువంటి విగ్రహారాధకులు పూజిస్తున్నటువంటి వారుగా ఉన్నారు. మనకు రోమపత్రిక ఒకటో అధ్యాయంలో మనకు కనిపిస్తూ ఉంటుంది. అది సత్యము కాదు. సృష్టికర్తను మనము ఆరాధించేటువంటి వారముగా, స్తుతించేటువంటి వారముగా ఉండాలి. కాబట్టి మనలను సృజించినటువంటి యెహోవా మందిరంలో చేరి మోకరించి ఆరాధించేటువంటి వారముగా, స్తుతించేటువంటి వారముగా, గణపరిచేటువంటి వారముగా ఉండాలి. ఆయన యొక్క కృపా సత్యములను బట్టి నిత్యము కృతజ్ఞతాస్తుతులు చెల్లించేటువంటి వారముగా ఉండాలి. ఇలాగ ఈ ఉదయకాల సమయంలో మనందరము నూతనమైనటువంటి విధానంలో దేవుని ఆరాధించేటువంటి వారముగా, స్తుతించేటువంటి వారముగా ఉండాలని దేవుని వాక్యము మనకు వినిపింప చేస్తూ ఉన్నాడు. ఇలాగ మనందరినీ దేవుడు సిద్ధపరిచి నడిపించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీ పరిశుద్ధ నామమును బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్న ప్రభువా, ఈ ఉదయకాల సమయంలో మీ యొక్క పునరుద్ధాన దినములో ఆత్మతో సత్యముతో ఆరాధించేటువంటి భాగ్యము మాకు దయచేసినందుకు వందనాలు. అవును తండ్రి, పరిశుద్ధమైనటువంటి జీవితము మేము కలిగి పరిశుద్ధ ఆలయములో ప్రభు ఆరాధించేటువంటి భాగ్యం మాకు దయచేయండి. అలాగే తండ్రి, మీ నామం అంతటి కంటే వాక్యమును గొప్ప చేసి ఉన్నావు ప్రభుని యేసుక్రీస్తుని గొప్ప చేసి ఉన్నావు ప్రభా. మా కోసము, మా పాపముల కోసము, మా అపరాధముల కోసము ఇలాంటి దేవుని ఆరాధించేటువంటి భాగ్యము మాకు ఇచ్చినందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్న ప్రభా. దేవుని యొక్క కృపా సత్యములు ప్రభా వాటి అన్నిటిని ఆధారము చేసుకొని ఆరాధించేటువంటి భాగ్యము మాకు ఇచ్చినందుకు వందనాలు. మీ యొక్క కృపా వరముతో ప్రభా దినదినము దినదినము మమ్మల్ని నడిపిస్తున్నందుకు, పోషిస్తున్నందుకు, సంరక్షిస్తున్నందుకు, కృప వెంబడి కృపతో మీ రెక్కల కింద భద్రపరుస్తున్నందుకు మీకు హృదయమార కృతజ్ఞతాస్తులు చెల్లిస్తూ ఈ నా కొద్ది ప్రార్థన ప్రభుని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికి ప్రైజ్ the lord.